మాట్లాడుతున్న టాపిక్ సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు.
అవును,
అంటే ఈ అంతా జరుగుతున్న దాని వెనక హరీష్ రావు వెనక రేవంత్ రెడ్డి ఉన్నారంటూ కవిత చేసిన కామెంట్కి వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీలో గొడవలు పెట్టుకొని తగాదా పెట్టుకొని మేమున్నామని చెప్తున్నారు అంటూ రేవంత్ రెడ్డి కొన్ని కామెంట్స్ చేశారు. ఎలా చూడాలి? ముందు రేవంత్ రెడ్డి కామెంట్స్, మీ కామెంట్ ఏంటి?
ఖచ్చితంగా అది కొనసాగింపే కదా. వాళ్ళు వాళ్ళు కోట్లు కోట్లు పంచుకోవడంలో వాళ్ళకి పంచాయతీ వస్తే మమ్మల్ని ఎందుకు లాగుతున్నారు? ఇంకెక్కడ కూడా అన్నారు వాళ్ళ వెనక నేను ఎందుకు ఉంటానని. లాజికల్గా ఆలోచిస్తే కూడా తెలంగాణలో తదుపరి నాయకులుగా ఎదగడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళలో హరీష్ రావు ఒకరు, అది బహిరంగమైనటువంటి విషయమే. రేవంత్ రెడ్డి అలా ప్రయత్నించి ముఖ్యమంత్రి స్థానంలోకి కాంగ్రెస్లో వచ్చున్నారు. కాబట్టి వీళ్ళిద్దరు ఏదన్నా వ్యూహాత్మకంగా ఎప్పుడన్నా కలిస్తే కలవచ్చు, కానీ ఒకరినొకరు బలోపేతం చేసుకునే పని అయితే వీళ్ళు చేయరు, చేసే అవకాశం కూడా లేదు.
రైట్, చేయరు.
ఇంకోటి హరీష్ రావుకు సంబంధించి అంటారు, హరీష్ రావు కేటీఆర్ ఈక్వేషన్ గురించి చాలా కాలం చాలా చర్చలు జరుగుతుండేవి. నిజానికి కవిత ఒక డైవర్షన్, వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న దానిలో కవిత వచ్చి కవిత కేటీఆర్ మధ్యలో అన్నట్టుగా అప్పుడు నడిచింది. ఇప్పుడేమో ఆమె హఠాత్తుగా హరీష్ రావు వైపు ఆ అస్త్రాలు, ఇప్పుడు కూడా అన్నం మీద అస్త్రాలు వేశారు, నన్ను ఒక్క మాట కూడా అడగలేదని. కానీ వీళ్ళిద్దరినీ కొంతవరకు సంతోషం కూడా చేయడం ద్వారా ఖచ్చితంగా ఇదో కుటుంబ తగాదాలాగా, కుటుంబ వివాదంలాగా ఆమె మార్చేశారు, మారిందనే అనిపిస్తుంది. మరి మూల కేసీఆర్ ప్రభుత్వాధినేతగా, కుటుంబాధినేతగా వీళ్ళందరికీ ఆయనే కదా గాడ్ ఫాదర్.
అవును.
కాబట్టి ఆయనేమి తర్వాత వ్యాఖ్యానిస్తారో మనకు తెలీదు, కానీ they are firmly with Harish Rao. మా ఆర్ఆర్ బుల్లెట్ అని చెప్పారు, మా డైనమిక్ లీడర్ అని కేటీ.
అది 6 అడుగులు బుల్లెట్ గాయం చేసిందని ఆమె చేసిన కామెంట్.
నిజమే, సూపర్ లీడర్ అన్నారు కదా మీరు కూడా.
ఆమె కూడా వెరీ టాక్ యాక్టివ్ కదా. అవును.
ఇప్పుడు నడిచిన ఇప్పుడు ఆమె పరామర్శించింది కూడా వీళ్ళే కదా.
అవును.
అప్పుడు కూడా ఇద్దరి పరామర్శల్లో స్పందనలో తేడా ఉందని మీలాంటి వాళ్ళందరూ కొంచెం మీడియాలో వ్యాఖ్యానాలు కూడా వచ్చాయి. కాబట్టి ఇందులో ఏమి కొత్త విషయం ఏమీ లేదు. నిజానికి ఆమెనే జై కేసీఆర్ అని ముగించడం ద్వారా భవిష్యత్తులో నేను మళ్ళీ ఆయన నాయకత్వంలోనే ఉంటాను అని, పార్టీకి రాజీనామా చేశాను, ఎమ్మెల్సీకి రాజీనామా చేశాను అంటూనే
ఈ చర్చ కూడా జరుగుతుంది. అంటే పార్టీ బహిష్కరించాలనుకుని సస్పెండ్ చేసింది అని. ఇప్పుడు బహిష్కరిస్తే 6 ఏళ్ల పాటు బహిష్కరించాలి, సస్పెండ్ చేయటం అనేది వివరణ ఇచ్చినంత వరకు అన్నది ఒక చర్చ.
వాళ్ళు సస్పెండ్ చేశారు. ఆమె మాట్లాడిన దాంతో పోలిస్తే దయ్యాలు ఇవన్నీ అన్న తర్వాత కూడా ఆమె
ఈ పార్టీ ఉంటే అంత పోతే అంత అంటూ కామెంట్ కూడా చేస్తుంది ఆమె.
అన్నారు కదా, పొద్దున కూడా సమర్థించుకుంటున్నారు. ఇప్పుడు కేసీఆర్కే నష్టం జరిగిన తర్వాత పార్టీ ఉంటే ఏంటి పోయేది ఏంటి తొక్కలోదే అన్నారు. ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ అని మీరు మీ నాన్న మీద లేకపోతే నాయకుడు గారి మీద ఎంతైనా గౌరవం చూపించవచ్చు, కానీ తెలంగాణ బీఆర్ఎస్ ఒక రాజకీయ పార్టీ, దానికి సంబంధించిన వ్యవస్థ ఇవేమీ లేవా?
మీరు అయిపోయిన తర్వాత రాజీనామా చేసే కూడా జై కేసీఆర్ అంటున్నారు. అందుకనే కదా కొంతమంది ఇది వ్యూహాత్మకమేమో, ఇది ఒక విధంగా ఇప్పుడు సాగుతున్న వివాదాల నుంచి దృష్టి మళ్లించే ఒక ప్రయత్నం ఏమో, డైవర్షన్ ఏమో అనేవాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
అది ఎక్స్ట్రీమ్ కావచ్చు, కానీ భారత రాజకీయాల్లో లేకపోతే తెలుగు రాజకీయాల్లో ఎంతమంది విడిపోయి మళ్ళీ కలవలేదు.
అవును.
అప్పుడు ఆవేశం లేదో తొందరపడ్డాము, ఇంకొకటి అంటే తాత్కాలికంగానేమో అటు ఇటు ఊగిపోయే వాళ్ళు, జేజేలు కొట్టేవాళ్ళు ఉంటారు.
అవును.
తర్వాత మళ్ళీ వాళ్ళు కలిసిపోవటం కూడా జరుగుతుంటుంది. చాలాసార్లు గతంలో జరిగింది. బీఆర్ఎస్లో ఖచ్చితంగా ఏం జరిగిందని మనకు తెలియదు, కానీ అది 2-3 రోజుల్లో ఆమె మళ్ళీ తన కార్యాచరణ చెప్పడానికి కూడా 2 రోజులు వ్యవధి తీసుకున్నారు. కానీ నేను తెలంగాణ జాగృతి కార్యాలయంలో మాట్లాడుతున్నాను కాబట్టి ఇదే నా చిరునామా, నేను సొంత పునాది ఏర్పాటు చేసుకుంటానని చెప్తున్నారు. వీటన్నిటిని బట్టి చూసినప్పుడు కవిత వ్యూహాత్మకంగానే మాట్లాడారు.
ఓకే.
హరీష్ రావును అలాగే ఎంచుకున్నారు. ఆమెకు భవిష్యత్తు సంబంధించిన స్పష్టత ఆమెకు ఉంది, కానీ ప్రజలకు మటుకు అస్పష్టత ఇస్తున్నారు. ఇప్పుడు ఆమె చెప్పిన దానికంటే చెప్పనిది ఇంకా చాలా ఎక్కువగానే ఉందని మనం భావించవచ్చు. ఇందాక నేను చెప్పిన రేస్లో తెలంగాణను ఎవరు లీడ్ చేయాలి అనే రేస్లో ఆమె కూడా ప్రవేశిస్తారేమో మనం చూడాలి.
రైట్.